చర్చించిన అంశాల్లో ప్రధానమైనటువంటివి బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణ, అందులోని అందరి అభిప్రాయ సేకరణ. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై అధికార పార్టీ నాలుగైదు రోజుల్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశాన్ని ఈ నెల పదహారు లేదా పదిహేడవ తేదీన నిర్వహించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సూచించారు. అంటే దాదాపు ఈ నెల పదహారు పదిహేడు తేదీన నిర్వహించాలని చెప్పేసి పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సోమవారం జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డితో మహేష్ కుమార్ గౌడ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు గంటన్నర పాటు కీలక అంశాలపై చర్చించారు. నలభై రెండు బీసీ రిజర్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై పిఏసీలో చర్చించాలని, అందరి అభిప్రాయాలు తీసుకోవాలని ఇరువురు నేతలు నిర్ణయించినట్లు తెలుస్తుంది. సమావేశంలో మెజారిటీ నాయకుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఎన్నికలు, బీసీ రిజర్వేషన్పై తుది నిర్ణయాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న నామినేట్ పోస్టులు భర్తీకి సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని ఇరువురు నేతలు నిర్ణయించినట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో విజయానికి అనుసరించాల్సిన అంశాలు, వ్యూహాలపైన వారు చర్చించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు పలువురు ఆసక్తి కనబరుస్తుండగా కనబరుస్తుండడంతో అర్హుల నుంచి ముగ్గురి పేర్లను ఎంపిక చేసి అధిష్టానికి పంపాల్సి ఉంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచించడం అనేది జరుగుతుంది. అలాగే నామినేటెడ్ పోస్టులు కూడా స్థానిక ఎన్నికల ముందే అర్హులైన అభ్యర్థులకు వెంటనే ఇవ్వాలని కూడా చర్చించుకోవడం కూడా జరిగింది. అలాగే జూబ్లీ హిల్స్ అనేది నియోజకవర్గంలోని ఉప ఎన్నిక అనేది కూడా కీలకమని, అందులో జనాదరణ, జనాలను నమ్మకమైనటువంటి వ్యక్తిని, అందులో ముగ్గురు పేర్లు ఉన్నాయట. ఆ ముగ్గురు పేర్లలో దాదాపు ఆ ముగ్గురిలో కూడా సర్వే చేయించి ఎవరైతే అర్హులో అర్హులైనటువంటి వ్యక్తికి వెంటనే ఆ పోస్టు ఏది ఆ అభ్యర్థిని ఎంపిక చేయాల్సిన విషయాన్ని కూడా వాళ్ళు చర్చించుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా సుమారుగా ఈ మహేష్ కుమార్ గౌడ్గా మహేష్ కుమార్ గౌడ్తోని ఆయన సుదీర్ఘంగా నిన్న గంటన్నర ప్రస్తుత మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చర్చించడం అనేది జరిగింది. అభివృద్ధి సంక్షేమ పథకాలు మరింత విస్తృతంగా జనంలోకి అని చెప్పేసి అంటున్నాడు. అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు మరింత విస్తృతంగా జనంలోకి. ఇటీవల తాను నిర్వహించిన జనహిత పాదయాత్ర సందర్భంగా